ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ 27, 28, 29 తేదీల్లో మీరు కోల్పోయింది మీకు దక్కబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులు అయితే గ్రహాల ప్రభావం వీరిపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో కుజుని అనుగ్రహం, శని ప్రభావం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఊహించని మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు మీరు పొందబోతున్నారు. ఈ సమయం మీకు ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరగడం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు సంభవించబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఏం జరుగుతుందో పూర్తి అంశాలు తెలుస్తుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ 3 రోజులు అయితే గోచార ఫలితాలు అద్భుతమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న సమస్యలు, బాధలు, ఇబ్బందులు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఈ సమయంలో ఉండబోతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి మూసుకుపోయిన ధనద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయి. అదృష్టం మీకు కలిసి రాబోతుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం నవంబర్ 27, 28, 29 తేదీల్లో అయితే గ్రహాల మార్పులు చాలా కీలకంగా మారుతున్నాయి. ఈ కాలంలో కుజుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఊహించని ఫలితాలు ఈ సమయంలో పొందబోతున్నారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సాధించాలన్న గొప్ప తపన వీరిలో ఉంటుంది. వీరు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు.
ఈ వృశ్చిక రాశి వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కానీ ధైర్యంగా చేస్తారు. ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. వీరు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా సరే ఒక విషయం పట్ల ఒక నిర్ణయాన్ని తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి టెన్షన్ కూడా అధికంగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి వీరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ రాశివారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసు నుంచే వీరికి కష్టాలు బాధలు ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చిన్నప్పటి నుంచే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ 10 మందికి సహాయం చేయాలన్న తపన వీరిలో ఉంటుంది. వీరికి తోచిన దాన ధర్మాలు అయితే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటి అంటే అందరూ నా వాళ్ళే అని అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో అయితే మోసపోతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. ముఖ్యంగా వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అయితే కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు పట్టుదల అనేది వీరికి అధికంగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరు జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం కూడా ఉంటుంది. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే పడుతూ ఉన్నారు. ఏ పని చేసినా కానీ కలిసి రావడం లేదు, కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కట్లేదు అని ఎంతో మానసికంగా వీరు కృంగిపోతూ ఉన్నారు. అయితే వృశ్చిక రాశి వారికి నవంబర్ 27, 28, 29 తేదీల్లో మీరు కోల్పోయింది మీకు దక్కబోతుంది. ఈ సమయంలో కుజుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. శని ప్రభావం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే మీ జీవితంలో రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే కొన్ని మార్పులను అయితే మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. దీనివల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే వస్తాయి. గత కొంతకాలంగా ఎంత కష్టపడినా ఫలితం లేకపోవడం, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇలా ఎన్నో సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. గ్రహాల అనుకూలత ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క ప్రతి సమస్య తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. కుజుని అనుగ్రహం వల్ల ఈ సమయంలో మీకు ధైర్యం పెరుగుతుంది. ఏ పని చేసినా మీకు మంచి ఫలితాలు అలాగే మంచి విజయాలు ఈ సమయంలో అందుతాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి అవుతాయి. ఎన్నో అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అయితే ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారికి మాత్రం మీ జీవితంలో కోల్పోయింది ఈ సమయంలో మీకు దక్కుతుంది. మీ జీవితంలోకి ఒక వ్యక్తి రావడం వల్ల మీ జీవితంలో అయితే ఈ సమయంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. సి అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల కొన్ని మార్పులు రాబోతున్నాయి. సి అనే అక్షరం గల వ్యక్తి మీకు గతంలో తెలిసిన వ్యక్తులు అయినా కావచ్చు, కొత్తగా పరిచయం అయినా కావచ్చు. ఈ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఎదుర్కొనేటటువంటి సమస్యలకు పరిష్కారం చూపే వ్యక్తి. ఈ వ్యక్తి ఎన్నో మాటలు, చిన్న సలహాలు, ఒక చిన్న సహాయం, ఇవి మీ మైండ్ సెట్ను మార్చే విధంగా ఉండబోతున్నాయి. ఈ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించడం వల్ల మీ సమస్యలను మీకన్నా బాగా అర్థం చేసుకోవడం, వారు మీకు మంచి బలాన్ని అందిస్తారు. మీ మానసిక ఒత్తిడిని కూడా వారు తగ్గిస్తారు. ఈ వ్యక్తి ప్రేమ సంబంధం కావచ్చు, ఉద్యోగ సంబంధం కావచ్చు, స్నేహ సంబంధం కావచ్చు, కానీ వారి పాత్ర చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది మీ యొక్క జీవితంలో. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు కూడా ఆ వ్యక్తి వల్ల మీ ముందుకు వస్తాయి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల ముఖ్యమైన పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. సి అనే అక్షరం గల వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల, వారి యొక్క సలహాలు మీరు పాటించడం వల్ల, వారి యొక్క సపోర్ట్ మీకు అందించడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. అటువంటి వ్యక్తులు ఈ 3 రోజుల్లో అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. సి అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఎన్నో సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి మీకు మంచి సలహాలను, సూచనలను, మంచి గైడెన్స్ని కూడా ఇవ్వబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో కోల్పోయినవి అన్నీ దక్కుతాయి. ఆ వ్యక్తి మీ తలరాతను మార్చబోతున్నారు. ఇది దైవ సంకేతంగా భావించండి. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క పెద్ద సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.